శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి దళితులకు న్యాయం జరగాలని దళిత నాయకులు, మహిళలు నిరసన చేపట్టారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట వినుత, కోట చంద్రబాబు జనసేన కార్యకర్త శివను దళితుడు అనే ఒకే ఒక్క కారణంతో అతన్ని అవమానించారని, అతను తాగిన మైకంలో కోపోద్రిక్తుడై అక్కడే ఉన్న ఇనుప రాడ్తో అతని కారు అద్దాలు పగలకొట్టాడని స్థానిక మహిళలు పేర్కొన్నారు. జనసేన నాయకులు రాజకీయ లబ్ధి పొందడానికి వైఎస్ఆర్సీపీ నాయకులపై ఆరోపణలు చేయడం తగదన్నారు. ఈ ఘటనకు శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి కారణమంటూ రాజకీయ ఎత్తుగడలతో జనసేన నాయకులు నమ్మించే ప్రయత్నాలు చేస్తున్నారని దళిత నాయకులు ఆరోపించారు. దళిత నాయకులు అత్తురు టి విక్రమ్ మాట్లాడుతూ కోట వినుత, చంద్రబాబు రాజకీయాలు చేయడానికి ఇంత నీచమైన పనులకు ఒడికడతారా అంటూ ప్రశ్నించారు. పేద దళితులపై ఇలాంటి జాత్యహంకార మాటలు మాట్లాడడం మీ జనసేనాని నేర్పించారా అని నిలదీశారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట అంబేద్కర్ దళిత నాయకులు అత్తూరు త్రివిక్రమ్, ప్రభాకర్, నగేష్, రాజేంద్ర, ఆనంద్, సంపంగి, ఇంబనాథన్, బుజ్జమ్మ, స్థానిక ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఎందుకంటే మేము దళితుల కులాన్ని నుండి వచ్చిన వాళ్ళం మేము. మరి మేము దళితులమంటే మనుషులు కామా, మేము మనుషులు కామా అని. మరి ఆ రోజుల్లో ఎన్నో పార్టీలు ఈ ఈ వచ్చింది. ఆ పార్టీలో వచ్చేసి కులాలు మతాలు గురించి మాట్లాడుకున్నారు. కానీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్న గారు వచ్చారు. ఆయన వచ్చినాక కులాలు మతాలు ఏమీ లేదు, అందరూ ఒకటే అని చెప్పి అన్నగారు చెప్పారు. మరి ఎందుకంటే అన్నగారు ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కులాన్ని ఆయన సొంతగా భావించుకుంటున్నారు. ఈరోజు అన్నగారు వచ్చినారు, మాకు ఆడవాళ్ళ జీవితంలో వెలుగులు వెలిగిస్తున్నారు. ఈరోజు ఏమంటున్నారు అన్నగారు, ఈ రోజులో రాజకీయాలు యుద్ధాలు ఉండకూడదు, ఏది ఉండకూడదు, అందరూ ఐకమత్యంగా ఉండాలని మా అన్నగారు కోరుతున్నారు. ఎందుకంటే మా జగన్ అన్నగారు వయసులో చిన్న అయినా ఆయనకు వాళ్ళ నాన్నగారు చెప్పిన కోరికలన్నీ కూడా ఆయన తీరుస్తున్నారు.
ఈరోజు మన రేణిగుంట అంబేద్కర్ కూడలి వద్ద ఎస్సీ ఎస్టీ ప్రతి ఒక్కరు వచ్చి ఆయన పాదాల చెంత తమకు జరిగిన అన్యాయాల గురించి చెప్పుకోవడానికి వచ్చే ఇచ్చేసినారు. ఏదంటే మన రేణిగుంటలోని నగరం వినుత జనసేన పార్టీకి చెందిన వారు వీళ్ళు, నగరం వినుత కోట చంద్రబాబు, వీళ్ళిద్దరూ గ్రేట్ క్రియేషన్ ఆర్టిస్టులు. వీళ్ళు ఎట్లా అంటే నెలకు ఒక సబ్జెక్ట్ కావాలి వీళ్ళకి, నెలకు ఒక షార్ట్ ఫిల్మ్. ఏమిటంటే వాళ్ళ పార్టీలోనే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని మా మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారి మీద చెప్పడం, ఖబర్దార్ ఖబర్దార్ అని వేలు చూపించడం, ఈ పద్ధతిలోనే మీరేంటో తెలుస్తూ ఉంది. మా మా ఎమ్మెల్యే గారు నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, ఎవరు ఫోన్ చేసినా పలికే వ్యక్తి. ఈరోజు మాకు ఒక క్రమశిక్షణ నేర్పించినారు. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు క్రమశిక్షణ క్రమశిక్షణలో పోతున్నారు. మాకు నేర్పించింది మా ఎమ్మెల్యే గారు క్రమశిక్షణ. మీలాగా రచ్చలు రాళ్ళు పెట్టుకొని గలాటలు చేసుకొని మీళ్ళ మీద మీరు రాళ్ళు వేసుకొని ఇంకొకరి మీద నెట్టడం కాదు.
ఇది రాజకీయ పబ్బం గడుపుకునే దానికి మీరు చేస్తున్నారు. అంతేగాని మా ఎమ్మెల్యే గారు మీద మీరు చేసిన ప్రతి పనికి ఎమ్మెల్యే గారి మీద చెప్పడం, వైఎస్ఆర్ పార్టీ మీద నెట్టేయడం మీకు అలవాటు అయిపోయింది. అదే శివ ఎవరు? మీ పార్టీలో కార్యకర్త, మీ వెనకాల తిరిగిన వ్యక్తి. ఈరోజు అతనికి ఏదో ప్రాబ్లం వచ్చిందని మీ ఇంటికి వచ్చి అడిగితే మీరు కాదని అన్నందుకు ఆయన రచ్చ చేసుకుంటే పోరా కులవతత్వం నా కొడకని బయట దోసిన వాళ్ళు మీరు. మీరు ఆ విధంగా చేయబట్టి అతను కోప్పడి మీపై తిరగబడి మీ ఇంటి గ్లాసులు మీ కారు పగలగొట్టడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే పంపించినారు. ఎమ్మెల్యే గారు పంపించుంటే ఈరోజు మీకు సపోర్ట్ చేసి ఉంటాం కదా అతనికి. లేదు కదా, ఎమ్మెల్యే గారు పంపించి చేయమని చెప్పడం వచ్చింటే ఇప్పుడు సపోర్ట్ వచ్చి ఉంటుంది కదా అతనికి. ఎవరన్నా వచ్చినారా స్టేషన్ కాడికి? లేదు కదా. మీరు మీరు కొట్లాడుకొని మా ఎమ్మెల్యే గారి మీద చెప్పడం ఎంతవరకు కరెక్ట్ కరెక్ట్ కాదు. మీకు కబడ్దారు అంటున్నా, ఇంకొకసారి ఎమ్మెల్యే గారి పేరు ఎత్తితే మీరు జాగ్రత్త. ఇంకొకసారి కానీ ఎమ్మెల్యే గారి పేరు ఎత్తితే మీకు కబడ్దారు అని చెప్తున్నా నేను. తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రతిసారి ఎమ్మెల్యే పేరు ఎత్తితే. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రమశిక్షణ పద్ధతితో అందరూ ఒకే కులము ఒకే పద్ధతిలో ఆయన నేర్పించారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు మా నియోజకవర్గంలో ఎవరైనా సరే క్రమశిక్షణతో అందరూ ఒక్కటే ఆయన నిదానంతో ఆయన పనిచేసుకొని పోతున్నారు. ఎక్కడైనా కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు క్రమశిక్షణతో ఎమ్మెల్యే గారు చెప్పిన పద్ధతిలో పోతున్నారు. కాబట్టి మీరు ఇన్ని రోజులు ఇన్ని మాటలు మాట్లాడగలుగుతున్నారు. మీరు లేదని ఉంటే మీరు ఇన్ని మాటలు మాట్లాడుండరు. మా ఎమ్మెల్యే గారు చెప్పిన క్రమశిక్షణ పద్ధతి వల్లే అందరూ గమ్మున ఉన్నారు. ఇంకొకసారి కానీ కబడ్దార్ మీ స్థాయికి మీరు మర్చిపోయి మీ కబడ్దార్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చేయించారని చెప్పేది మానుకోండి దయచేసి. అదేవిధంగా ఈరోజు ఇక్కడ వచ్చిన ఎస్సీ ఎస్టీలు ఎందుకు వచ్చారు? ఒక దళితుల్ని పట్టుకొని మీరు పనికి వాళ్ళని వాడా, కులం తక్కువ వాడా అని దూషించినారు. అది దూషించడం కరెక్ట్ కాదు. వారి మీద కూడా కేసులు పెట్టాలని మేము పోలీసు వారిని కోరుతున్నాము. వాళ్ళని కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరము వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు ఏదైతే నగరం వినుత, నగరం చంద్రబాబు ఉన్నారో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసేంత వరకు మేము ఎస్సీ ఎస్టీలమే ఇదే అంబేద్కర్ విగ్రహం దగ్గర ధర్నాలు చేపడతామని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా చెప్పడం ఏంటంటే, వీళ్ళు ప్రతి నెల ఒక స్టోరీ కావాలి నగరం వినుతకి, ఈ కోట చంద్రబాబుకి. వీళ్ళు చేసే వ్యాఖ్యలు తప్పు నిజమో అవునా కాదో దయచేసి తెలుసుకోండి. వీళ్ళు వీళ్ళు హైలైట్ అవ్వడానికి ఏదేదో చేస్తున్నారు. దయచేసి మీడియా మిత్రులు చీప్ ఈ చీప్ పబ్లిసిటీస్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. మేము చెప్తున్న మా బాధని, వాళ్ళు చేసే క్రియలు మీరు దయచేసి అర్థం చేసుకోండి, రాయబాకండి. ఇవన్నీ అనార్థాలకి దారితీస్తాయి. వాళ్ళు చెప్పేది ప్రతి వయసు చాలదు. వాళ్ళు ఏదో నోటుకొచ్చింది చెప్తున్నారు, యాక్టింగ్ చేస్తున్నారు. ఆ యాక్టింగ్కి మీరు లొంగిపోవద్దని దయచేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.